అంటే మ్లేచ్ఛ మతాలకి ఆధారం ఏంది? బౌద్ధం. జైనం గురించి అంత ప్రస్తావన ఉండదు, అక్కడక్కడ ఉంటుంది. ముఖ్యంగా బౌద్ధం గురించి ఉంటుంది. అంటే మన గ్రంథాల ప్రకారం బౌద్ధ రూపం కూడా విష్ణుమూర్తి నుంచి వచ్చినా కూడా పర్పస్ ఏంటి అని అంటే ధర్మభ్రష్టుల్ని చేయడం. సో ఇది జరుగుతుంది. ఇంకా కొన్ని ప్రాంతాల పేర్లు కూడా చెప్తున్నారు. సింధు, చంద్రభాగా నది తీర ప్రాంతాలు, కౌంతీపుర, కాశ్మీర. ఒరే శాలంరాజు, వీళ్ళంతా క్యారెక్టర్ ఉన్నోళ్ళ లేనోళ్ళ చెప్పరను. ఈ పది మంది ఫోటోలు పెట్టాను కదా, వీళ్ళు క్యారెక్టర్ ఉన్నోళ్ళ లేనోరా? ప్రేక్షకులకు నమస్తే. కలియుగంలో అనేక మతాలు పుడతాయి. ఇవి మ్లేచ్ఛ మతాలు, పాషండ మతాలు. జనాలు ఆ మతాలకి మారతారు, నాశనమైపోతారు అని సనాతన ధర్మంలో ఉందండి. అంటే పురాణాలలో అన్నిటిలో, దాదాపు అన్ని పురాణాలలో ఉంది. మనకు మహాభారతంలో కొన్ని ఇతిహాసాలలో కూడా కనిపిస్తుంది. మీరు నన్ను అడగొచ్చు, ఇది ఎందుకు ముఖ్యమండి, దీని గురించి మీరు ఎందుకు చెప్తున్నారు అనంటే, మనం ఈరోజు ఈ మ్లేచ్ఛ మతాల వాళ్ళు ఎవరైతే మారారో వాళ్ళు ఏం చెప్తుంటారు? ముస్లింలు వచ్చి ఏమంటారంటే, ఇస్లాంని నమ్మని వాడు కాఫీర్ అవుతాడు, సో ఆ కాఫీర్ని చంపొచ్చు కూడా అన్నట్టు ఖురాన్ చెప్తుంది. సో అనేక సందర్భాలలో ఉంటాయి. కొందరు ముస్లింలు వచ్చి దీన్ని కవర్ చేసి లేదు అలా లేదు ఇది అని దాన్ని ఇక మసిపూసి మారడికాయ చేస్తూ ఉంటారండి. అలాగే క్రైస్తవంలో కూడా అన్యులుగా చెప్పబడతారు. అంటే అన్యులు ఎవరైతే ఉన్నారో, లేకుంటే యేసుని నమ్మని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నరకం, నిత్య నరకం అని చెప్తూ ఉంటారు. అండ్ మనకు బైబిల్లో కూడా చాలా చోట్ల కనిపిస్తుంది. ఏమనంటే ఇతరులు అంటే అన్యులు చాలా చెడ్డవాళ్ళు. ఇంకో ఆచారాల గురించి కూడా బైబిల్లో ఉంటుంది. విగ్రహ ఆరాధన వ్యభిచారము, తర్వాత వేరే దేవత దగ్గర ఏదైతే ప్రసాదం పెట్టారో అలాంటివి తినకూడదు. వీళ్ళు కూడా పెట్టరు అనుకోండి, ఈవెన్ పాత నిబంధన ప్రకారం వీళ్ళు కూడా ఆ బలి ఏదైతే ఇస్తారో అది వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. సో ఇలాంటి నియమాలన్నీ ఉంటాయి. అయితే చాలామంది పాస్టర్లు ఏం చేస్తారంటే దీన్ని మ్యాగ్నిఫై చేస్తారు, దీన్ని ఇంకా మసాలా యాడ్ చేసి చెప్తూ ఉంటారు.
రీసెంట్గా అశోక్ అని ఒక క్రైస్తవుడు వచ్చినప్పుడు డిబేట్ జరిగింది. సో ఆయన కొన్ని వివరణ ఇయ్యబోయాడు. అదేంటంటే ప్రసాదం మేము ఎందుకు తినకూడదు అని ఏదో వివరణ ఇవ్వబోతే నేను ఒకటే చెప్పాను, ప్రసాదం తినాలంటే అదృష్టం ఉండాలి, అయినా మేము ఈ మ్లేచ్ఛ మతాలని నమ్మము అని చెప్పాను. అలాగే విగ్రహారాధన గురించి కూడా చెప్పాడు. అంటే వాళ్ళ దగ్గర క్లారిటీ ఉందండి, వాళ్ళ దగ్గర ఒక క్లారిటీ ఉంది. ఎందుకంటే కనీసం అందరూ క్రైస్తవులు చదవకపోయినా కనీసం పాస్టర్లు చెప్పేది కొంచెం వింటారు, విని దాన్ని పాటిస్తారు. కానీ హిందువులు ఎందుకో మరి ఈ సెక్యులర్ మతంలోకి వెళ్ళిపోయి అన్నీ ఒకటే, అన్ని దేవుళ్ళు ఒకటే, అన్ని మతాలు ఒకటే అంటారు. మరి దీన్ని సనాతన గ్రంథాలు ఒప్పుకుంటాయా? సనాతన ధర్మం ఒప్పుకుంటుందా? ఒప్పుకోండి. అసలు మన ప్రకారం ఈ కలియుగంలో పుట్టినవన్నీ కూడా మ్లేచ్ఛ మతాలే, వాటి జోలికి మనము పోకూడదు. సనాతనమైన హిందూ ఎవరు కూడా ఈ మ్లేచ్ఛ మతాలకి పోయి సర్వనాశనం కాకూడదు. ఇది మన రూల్. సో నేను మన రూల్స్ చెప్తున్నాను, వాళ్ళ రూల్స్ అయితే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళకు ఉన్నాయి. సో మన రూల్స్ ఏంటి, ఇవి ఎక్కడున్నాయి, ఏ గ్రంథంలో ఉన్నాయి? ఇంకోటి చాలామంది కంప్లైంట్ కూడా చేస్తారు, మ్లేచ్ఛం మ్లేచ్ఛం అంటున్నారు, అట్లా అనకూడదు అంటే మన గ్రంథాలలో ఉందండి మ్లేచ్ఛం అని. సో నేనేం చేస్తానంటే పన్నెండో స్కందము భాగవతం పన్నెండో స్కందంలో మనకు రెండో అధ్యాయం నుంచే కనిపిస్తాయి. మొదటి అధ్యాయంలో కూడా కొంచెం వివరణ ఉంటుంది. ఇంకోటి నేను సనాతన గ్రంథ ధర్మంలో చిక్కుముడులు లేవు అనే పుస్తకంలో శివుడు కానీ లేకుంటే విష్ణువు కానీ ఈ బౌద్ధ వేషంలో ఒక మాయావిని పంపించి రాక్షసులని ఇతరులని ఎట్లా ధర్మభ్రష్టుల్ని చేస్తారో కూడా చెప్పాను. అంటే బుద్ధం ద్వారా ఇతర మతాల ద్వారా ఇంటర్మీడియేటరీగా వాళ్ళ ద్వారా ఈ మ్లేచ్ఛ మతాలన్నీ పుడతాయన్నమాట. అంటే మ్లేచ్ఛ మతాలకి ఆధారం ఏంది? బౌద్ధం. జైనం గురించి అంత ప్రస్తావన ఉండదు, అక్కడక్కడ ఉంటుంది. ముఖ్యంగా బౌద్ధం గురించి ఉంటుంది. అంటే మన గ్రంథాల ప్రకారం బౌద్ధ రూపం కూడా విష్ణుమూర్తి నుంచి వచ్చినా కూడా పర్పస్ ఏంటి అని అంటే ధర్మభ్రష్టుల్ని చేయడం. సో మీరు అడగొచ్చు, మన దేవుడే మనల్ని ధర్మభ్రష్టుల్ని చేయాలని ఎందుకు అనుకుంటాడంటే దేవుడేమనుకోడు. ఒకటే ఏంటంటే మానవులు ఏవైతే కర్మల్ని చేశారో పూర్వజన్మలలో అవి అనుభవించాలి కదా. ఆ కర్మల్ని ఎలా అనుభవిస్తారు? మ్లేచ్ఛ మతానికి వెళ్ళి అనుభవిస్తారు. సో చాలామంది అనుభవి అనుభవిస్తారు ఆ కర్మల్ని, అందుకే ఆ నీచమైన మతాలలోకి వెళ్తారు.
కానీ నా ఉద్దేశం ఏంటంటే ఇలా ఉందిరా అని చెప్పడం. వీలైతే కొందరిని ఘర్వాపసి కూడా చేశామనుకోండి, అట్లీస్ట్ వేరే రకంగా బాధలు అనుభవించవచ్చు. అట్లీస్ట్ ఈ మ్లేచ్ఛ మతాలకి జోలికి వెళ్లకుండా మీరు రక్షించబడాలి, ఇది నా ఉద్దేశం. సో <clears throat> మరి పన్నెండో స్కందంలో భాగవతంలో ఏం చెప్పారో ఒకసారి చూద్దాం. సో మొదటి అధ్యాయంలో కొంచెం వివరణ ఉంటుంది. అంటే ఏ ఏ దేశాలు ఈ మ్లేచ్ఛ మతాలకి మారిపోతాయి ఒక వివరణ ఉంది. ఇది ఎప్పుడో రాసింది, మన ప్రకారం వ్యాసుడు చెప్పాడు ఇవన్నీ కూడా, వ్యాసుడు చెప్పినవి. అంటే ఐదు వేల సంవత్సరాల క్రితమే ఇవన్నీ చెప్పారు. ప్రాబ్లం అంతా హిందువులతో వచ్చింది ఏంటంటే వీళ్ళు మన గ్రంథాలు చదవరు. అంటే ఏ రకంగానైతే బైబుల్ని క్రైస్తవులు చదవరు, హిందువులు కూడా మన గ్రంథాలని చదవరు. సో నేనేం అడ్వైజ్ చేస్తానంటే చదవండి, మీరు చదివితే అసలు వేరే మ్లేచ్ఛ మతాల జోలికి మీరు పోరు. సో ఇక్కడ ఏ ఏ ప్రాంతాల గురించి వర్ణన ఉంది. సో నేనేం చేస్తున్నానంటే ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదో శ్లోకాలు చదువుతున్నాను మొదటి అధ్యాయం నుంచి. ఇది పన్నెండో స్కందం అంది. కలియుగమున క్రమముగా సౌరాష్ట్ర, అవంతి, అభీర, శూర, అర్బుద, మాలవ దేశాల యందు బ్రాహ్మణులు ఉపనయనాది సంస్కారములు లేక అంటే లేక అయిపోదురు, వాళ్ళు పడిపోతారన్నమాట. ఇప్పుడు ఉపనయనాది సంస్కారాలు ఏంటి? రోజు సంధ్యావందనం చేసుకోవడం, సూర్య నమస్కారాలు ఇవన్నీ చేసుకోవాలి. అవి చేయకుంటే ఏమైతే ఆటోమేటిక్గా ఆ బ్రాహ్మణత్వం పోతుంది. అట్లాగే క్షత్రియులు కూడా, సో క్షత్రియులు కూడా శూద్రులగుదురు. అంటే శూద్రులు ఏంటంటే ఏ పూజలు చేయరు, ఉపనయనాది సంస్కారాలు ఉండవు. సో వర్ణం ఫాలో అవుతుందన్నమాట, వర్ణం నుంచి పడిపోవడం వాళ్ళు. సో ఇది జరుగుతుంది. ఇంకా కొన్ని ప్రాంతాల పేర్లు కూడా చెప్తున్నారు. సింధు, చంద్రభాగా నది తీర ప్రాంతాలు, కౌంతీపుర, కాశ్మీర. అంటే ఇప్పుడు మనం చూద్దాం, పదకొండో శతాబ్దం పదో శతాబ్దం వరకు కాశ్మీరంలో కూడా బ్రాహ్మణులే ఉన్నారు, హిందూ ధర్మమే ఉంది. అంతకు ముందే భాగవతం రాయబడింది. అంటే ప్రిడిక్ట్ చేశారండి, ఈ ఈ ప్రాంతాలు పడిపోతాయని ముందే చెప్పేస్తున్నారు ఇక్కడ. గొప్ప కాదా? గొప్ప అండి నిజంగా. జరగక ముందే చెప్పడం, దీన్ని ప్రిడిక్షన్ అంటారు. వీళ్ళు తర్వాత రాసుకున్నారు, దానికి కూడా ఆధారం లేదు. ఈ మ్లేచ్ఛ మతాలన్నీ తర్వాత రాసుకున్నారు, కానీ దానికి ఆధారం లేదు. మనది ముందే చెప్పేస్తున్నారు. సో అందుకే సనాతనం గ్రేట్. సో పరీక్షిత్ మహారాజుకి ఇది చెప్తున్నారు. పరీక్షిత్ మహారాజా, ఈ రాజులందరూ తమ ఆచార వ్యవహారాలను బట్టి మ్లేచ్ఛప్రాయులగుదురు. అంటే మ్లేచ్ఛులైపోతారు. అంటే సనాతన ధర్మం నుంచి పడిపోయి వర్ణ వ్యవస్థ సంకరమయ్యి వేరే వేరే ఆచారాల్ని పాటించడం మొదలు పెడతారు. సో ఇది ఆల్రెడీ జరిగిపోయిందండి ఈరోజు. అంటే ఎప్పుడో చెప్పింది జరిగింది. అందుకే సనాతనాన్ని మాత్రమే నిజమని నేను చెప్తాను. సో ఇవన్నీ జరిగాయి.
తర్వాత వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి అది కూడా ఇక్కడ చెప్పారు చూడండి. వీరు వేర్వేరు ప్రాంతముల యందు రాజ్యపాలన చేయుదురు. ఇదంతా స్ప్రెడ్ అయింది. సో మనకు పాకిస్తాను, సింధు, పంజాబు అక్కడి నుంచి ఆ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, అంటే సింధు నది అవతల ఏవైతే ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ మ్లేచ్ఛ రాజ్యాలు అవుతాయని ప్రిడిక్ట్ చేశారు. అయ్యింది, ముందే చెప్పారు ఇవన్నీ. సో వీరు అధర్మపరులు, ధర్మం ఉండదు, అసత్య వచనులు, సత్యమే ఉండదు వీళ్ళలో. వీరిలో ఉదార బుద్ధి స్వల్పముగా, ఉదార బుద్ధి ఉండదండి, మంచి గుణాలు ఉండవు. అందుకే మీరు చూడండి, పిల్లల్ని, స్త్రీలని, జంతువులను కూడా చంపేస్తుంటారు. అహింస పాటించమని సనాతన ధర్మం చెప్తుంది, అది కూడా పాటించారు. రీసెంట్గా ఒకటి న్యూస్ వచ్చింది, ఫ్రాన్స్ ట్వంటీ ఫోర్ అనే ఒక పత్రిక ఫ్రాన్స్ది. ఇది పాకిస్తాన్లో ఉన్న మద్రాసాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, అక్కడ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తారు. అక్కడ మద్రాసాకు ఎవరైతే చిన్నపిల్ల మగపిల్లలు వెళ్తారో దాదాపు అందరి మీద రేప్ జరుగుతుంది. ఈ రేప్ చేసేది ముల్లాలే. అంటే ఇరవై లక్షల పిల్లలు రేప్ చేయబడుతున్నారు రెగ్యులర్గా. అది తల్లిదండ్రులకు కూడా తెలుసు అంట. ఆ ఆర్టికల్ని కూడా నేను రన్ చేస్తాను చూడండి. అంటే జాలి, దయా, కరుణ ఉండదు. మరి వాళ్ళ మతం వాడే కదా వీడు, ఈ కుర్రాడు ముస్లిమే కదా, అయినా ముల్లా వాడి మీద రేప్ చేస్తున్నారు. ఇది ఆర్టికల్, ఇది రీసెంట్గా వచ్చింది. అసత్యపరులు. తర్వాత వీళ్ళు ఏం చేస్తారంట, చీటికి మాటికి గొడవ పడుతూ ఉంటారు. మనం ఎంతమందిని చూడట్లేదండి. ఈ ముస్లింలు ఏం చేస్తారు, క్రిస్టియన్ల మీద హిందువుల మీద దాడి చేస్తారు. చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకెళ్ళి నలభై యాభై ఏళ్ళ ఉన్నవాడికి పెళ్ళిళ్ళు చేస్తారు. ఇది ఇదే కాదండి, ఈవెన్ క్రైస్తవులు కూడా ఇదే పని చేశారు. ఇప్పుడు క్రైస్తవుల మీద ముస్లింలు చేస్తున్నారు. రేపు పొద్దున ఇంకో మ్లేచ్ఛ మతం వస్తుంది, వాడు ఈ ముస్లిం మీద చేస్తాడు. అంతేకాదు, ఇప్పుడు అహ్మదీయాలు ఉన్నారు, వాళ్ళ మీద సున్నీలు షియాలు దౌర్జన్యాలు చేస్తారు. ఒకప్పుడు అహ్మదీయాలు చేశారు వీళ్ళ మీద. అంటే వీళ్ళ ప్యాటర్న్ అంతా కూడా మ్లేచ్ఛమండి, నీచం. తర్వాత ఏమేం జరుగుతుంది, స్త్రీలు, బాలురు, గోవులు బ్రాహ్మణులను హింసించు స్వభావము కలిగిన వాళ్ళు. కేవలం బ్రాహ్మణులు కాదు, స్త్రీలు, బాలురు, గోవులు అవన్నీ చేస్తున్నారు. ఇప్పుడు మొన్ననే బక్రీద్ జరిగింది. ఎన్ని లక్షల మంది, ఎన్ని లక్షల అమాయక మూగ జీవులను చంపారండి. నదులై పారలా రోడ్లన్నీ, అంత బ్లడ్డే. సో హింస, హింస, హింస చేస్తారు వీళ్ళంతా. తర్వాత పర స్త్రీల ఎదుట ఇతరుల సొత్తు పైన ఆపేక్ష కలిగి ఉందా, దోచుకోవడమే. ఇవన్నీ మీరు ఇస్లాంలో చూడండి. ఆ దాడి చేసిన వాడు ఏం చేశాడు, మగవాళ్ళని అందరినీ చంపేసి వాళ్ళ ఆస్తిని దోచుకోవడం, స్త్రీలను లోబర్చుకోవడం, సెక్స్ బానిసగా వాడుకోవడం, ఇవన్నీ ఉన్నాయి భాగవతంలో. ఇలా జరుగుతుంది అని జరుగుతుంది.
ప్రాబ్లం అంతా మన వాళ్ళు ఈ గ్రంథాలన్నీ చదివారు, ఇలాంటి దుష్టులు ఉంటారా అని తెలిసి కూడా జాగ్రత్త పడలా. కలియుగం, కలియుగం అండి. తర్వాత ఇవన్నీ చూడండి. క్షణకాలం సంతుష్టులవుదురు, మరుక్షణమే కోపం వస్తుంది. అంటే ఒకసారి సంతోషంగా ఉంటారు, అప్పుడే వాడికి కోపం వస్తుంది. అంటే మూడు ఫ్లక్చుయేషన్స్ అన్నమాట. అల్పబుద్ధి, అల్పాయుష్కులు, సంస్కారం లేని వాళ్ళు. ఇదంతా భాగవతం చెప్తుంది. అంటే కలియుగంలో వచ్చే మ్లేచ్చులు, మ్లేచ్ఛ మతాలకి మారిన వాళ్ళు ఎలా ఉంటారో కళ్ళకు కట్టినట్టు చెప్తుంది. అయితే ఇంకోటి మనకు వీడియో కూడా వచ్చింది. ఇది షాలెం రాజు అంటే కొంచెం పాపులర్ చేశారనుకోండి. వీడు కూడా ఈ మ్లేచ్ఛ మతానికి మారి త్రాష్టుడు. వీడు హిందూ మతంలో ఉన్న స్త్రీల గురించి అబ్జెక్షనబుల్ కామెంట్స్ వేస్తున్నాడు. అంటే స్త్రీలను క్యారెక్టర్ లేని వాడిగా చెప్తున్నాడు. చాలా మందికి కోపం వచ్చింది, మన వాళ్ళు ఇన్ని బండబూతులు తిడుతున్నారు. ఇదంతా జరుగుతుందండి. ప్రాబ్లం అంతా మనము వీళ్ళకు పేర్లు పెట్టట్లా. వీడు పక్కా మ్లేచ్చుడండి, వీడు కుంభిపాక నరకానికి వెళ్తాడు, వీడు వీడు సర్వనాశనం అవుతాడు. ఈయన్ని ఫాలో చేసిన వేల మంది ఉన్నారు కదా, వాడు వాళ్ళందరూ కూడా నరకానికి వెళ్తారు. పాపిష్టులు వీళ్ళంతా. సో వాడు ఏమన్నాడో అది కూడా వినేద్దాం.
మనం చెప్పాగా మల్లెపూలు అమ్ముకునేవాడు చర్చి ముందు పెట్టాడంట బండి. పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని. ఇంకో
కొనరండి, ఎందుకు కొంటారు చెప్పండి? అక్కడ ఉన్నదంతా కూడా భ్రష్టం పట్టిన వాళ్ళు. ఇప్పుడు అలంకారం చేసుకొని నీట్గా ఉండాలంటే అదృష్టం కావాలి. పాపం అంత అదృష్టం వీళ్ళకు లేదు. మనం ఈ రోజుకి చూస్తాం, ఇస్కాన్లో చేరిన అన అనేకమైన రష్యన్ యువతులు, తెల్లవాళ్ళు, తెల్ల స్త్రీలు, వేరే దేశాల వాళ్ళు మంచిగా బొట్టు పెట్టుకొని పూలు పెట్టుకొని రామ కృష్ణ సంకీర్తన చేసుకుంటారు. అలాంటి అదృష్టం కలగాలంటే కష్టం కదా. మన భారతదేశంలో పుట్టి మ్లేచ్ఛ మతానికి వెళ్ళి నాశనం అయిపోయే మన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని చూసి మనం జాలిపడాలి. వీడేమంటున్నాడో విందాం.
చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొందరు పో అంటే ఎందుకు కొందరు ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు. కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరూ ఇళ్ళకి పోయిన దాకా ఆడే కూర్చున్నాడు. ఒక్కళ్ళు వల్ల
సో ఇది నిజమో కాదో తెలియదు కానీ వీడేం చెప్తాడంటే, వాడు పూలు అమ్ముకున్నాడు, చర్చి ముందు కూర్చున్నాడంట, ఎవ్వరు పూలు కూడా కొనలేదంట. ఎట్లా కొంటారా? నాశనమైన వాళ్ళు ఎట్లా కొంటారా? పనికి మాలిన సన్నాసి. వాళ్ళ జీవిత నీ జీవితాన్ని బగ్గిపాలు చేసుకున్నావు, వాళ్ళ జీవితాన్ని బగ్గిపాలు చేసావు, మీరంతా నరకానికి వెళ్తారు.
సో సరే, పూలవాడు పెట్టాడు. ఇప్పుడు గుడి ముందు పూల బండ్లు ఉంటాయండి. అవి ఏం చేస్తాము? ఆ పూలను తీసుకొని కనీసం ఆ దేవుడి కన్నా అర్పిస్తాము, కాస్త పుణ్యం వస్తుంది. ఇక్కడ నీ చర్చిలో దేవుడే ఉండడు కదా. కనీసం పూలవాడు పూలు పెడితే ఎవరైనా పూలను కొని దేవుడికి పెడదామంటే నీ చర్చిలో దేవుడు కూడా లేదు కదా. నీలాంటి దరిద్రుడు ఉన్నాడట, పూలు కొని ఏం చేస్తారు? ఏం చేయరు.
అందరూ భాస్కర్ పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలేదు.
సో ఎవరు కొనలేదంట.
ఏమైందా? ఏంటంటే ఎంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్ల మిటి బజార్ల మిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు.
సో వేరే స్త్రీల గురించి అవమానకరంగా మాట్లాడుతున్నాడు ఈ భోసిడీకే గాడు. భోసిడీకే అందామండి, ఏం కాదు. యాక్చువల్గా ఇలాంటి వాడిని ఇంకా బండబూతులు తిట్టొచ్చు, ఆల్రెడీ మన వాళ్ళు తిడుతున్నారు, కానిద్దాం. సో ఈడేమంటున్నాడు అంటే పూలు పెట్టుకుంటే ఆ క్యారెక్టర్ బ్యాడ్ క్యారెక్టర్ అంటున్నాడు. సరే, నేను ఒక పని చేస్తానండి, చర్చిలలో రేప్ చేయబడిన ఒక పది ఫోటోలు పెడతాను, ప్రేక్షకులు దర్శించండి. దర్శించారా? ఒరే Shalem Raju, వీళ్ళంతా క్యారెక్టర్ ఉన్నోళ్ళ లేనోళ్ళ చెప్పరను. ఈ పది మంది ఫోటోలు పెట్టాను కదా, వీళ్ళు క్యారెక్టర్ ఉన్నోళ్ళ లేనోరా? వాళ్ళ క్యారెక్టర్ ఉందిరా వాళ్ళకి. సనాతనమైన హిందూ ఎప్పుడు కూడా స్త్రీలని అవమానించడురా. వాడు అవమానిస్తే వాడు వాడికి సనాతన ధర్మం కాన్సెప్టే తెలియదు వాడికి. స్త్రీలకు క్యారెక్టర్ ఉంటుంది. క్యారెక్టర్ లేనోళ్ళు డబ్బు కోసం అలా చేయొచ్చు. కానీ మీ చర్చులలో స్త్రీలకి ఏ పాటి విలువ ఇస్తున్నారా? ఈ రేపులు ఈ రేపుల ఫోటోలన్నీ చూసావా? ఎంతమంది స్త్రీల మాన ప్రాణాలతో ఆడుకుంటున్నారు. చిన్న పిల్లల్ని వదలట్లేదురా. ఆ మధ్యలో తొమ్మిది సంవత్సరాల అబ్బాయిని ఒక పాస్టర్ రేప్ చేశాడు, సోడోమైజ్ చేశాడు. మధ్యలో ఎవరో ఇంకో క్రిస్టియన్ ఆమె వచ్చేసి నేను కోటి రూపాయలు ఇప్పిస్తాను, కేసు చేయకని చెప్తోంది. ఇదిరా మీ చర్చిల క్యారెక్టరు, ఇది మీ క్యారెక్టరు. దీని గురించి నువ్వు మాట్లాడరా, పూల గురించి ఎందుకు?
దీని గురించి మాట్లాడు. మాట్లాడి ఏం చెప్పంటే, మా చర్చిలలో క్యారెక్టర్ లేని వాళ్ళు ఉన్నారంటే పాస్టర్ లేని చెప్పు నువ్వు. ఎందుకంటే నీ గురించే కథలు. నీలాంటి క్యారెక్టర్ లేని వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు అలా నాశనం అయిపోతున్నారు క్రైస్తవులు. క్రైస్తవులను కాపాడడానికే మాలాంటి వాళ్ళు వచ్చారు. వాళ్ళు నాశనం కావద్దంటే ఆ మ్లేచ్ఛ మతం నుంచి బయటికి రావాలిరా సన్నాసి. వాళ్ళు బయటికి వస్తే వాళ్ళు రక్షించబడతారు. లేకుంటే నువ్వెట్లా నరకానికి వెళ్తావు, నీతో పాటే వాళ్ళని అందరినీ నరకానికి తీసుకెళ్తావు. కుంభీపాక నరకంలో వేస్తారా, నిన్ను బజ్జీలాగా వేయిస్తారా నాకు తెలీదు. పోతే ఖచ్చితంగా నీకు ఆ గతి అయితే పడుతుంది. ఎందుకంటే కొన్ని కోట్ల మంది జీవితాల్ని నాశనం చేస్తున్నావు నువ్వు. సో మన గ్రంథాలలో ఆల్రెడీ మ్లేచ్ఛల గురించి చెప్పారండి. ఇలాంటి మ్లేచ్ఛ మతాల జోలికి పోవద్దు, మీ జీవితాలని నాశనం చేసుకోవద్దు. అది ఏ మతమైనా కూడా. ఈరోజు రకరకాల మతాలు ఉన్నాయి. ఇప్పుడు బ్రహ్మకుమారిస్ అని ఒక మ్లేచ్ఛ మతం ఉంది, తర్వాత క్రిస్టియానిటీ, ఇస్లాం, ఇవన్నీ మన దృష్టిలో మ్లేచ్ఛమే. ఎందుకంటే ఆ డిస్క్రిప్షన్ని మీరు చూస్తే అదే ఫిట్ అవుతాయి. సో సనాతనమైన హిందువులకి నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, మ్లేచ్ఛ మతాలకు దూరంగా ఉండండి. ఈ మతానికి మారడమే వ్యభిచారము. సో వ్యభిచారం చేయకండి. అది నేను ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నానండి. సో ప్రేక్షకులు, మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. కామెంట్ రూపంలో తప్పనిసరిగా ఈ మ్లేచ్ఛ మతంలో మన భాగవతంలోనే కాదు ఇంకా అనేక పురాణాలలో వర్ణించబడింది, అది మీకు తెలిస్తే దాని గురించి తప్పనిసరిగా కామెంట్ రూపంలో కూడా నాకు పెట్టండి. సో ప్రేక్షకులు, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే.